మరో పునర్జన్మ పునర్నిర్మాణానికని ఈ రోజు నుంచి మొదలుపెట్టినందుకు మన ప్రభుత్వానికి అట్లాగే మన జూపల్లి కృష్ణ అన్న గారికి నేను ప్రత్యేకంగా వందనాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మీ ముందు ఒక రెండు నిమిషాల ఈ పేపర్లో రాసుకొచ్చింది పెడతాను. ఒక ప్రొఫెసర్ గారు నాకు రాసిచ్చారు, పెద్దగా వద్దన్నా చిన్నగా రాద్దామన్నాను. ఇక్కడున్న పెద్దలు తమ రచయితలతోని తమ పాటలతోని ముందున్న తమ్ముళ్ళు అన్నలు అక్కలు రచయితలతోని పాటలతోని మనం ప్రతినిత్యము చెప్తూ వచ్చిందే మరొకసారి నేను మీ ముందు మననం చేస్తున్నాను. ఎందుకంటే చెప్పిందే పదిసార్లు చెప్పి విన్నదే పదిసార్లు చెప్తే సబ్ కాన్షియస్ మైండ్ క్యాచ్ చేసి మనం తెలియకుండానే చేస్తాం. అందుకే మంచి మాటలు పదే పదే వినాలి, మంచి పనులు పదే పదే చేయాలంటారు. మన తెలంగాణ గురించి మరొక్కసారి మీ ముందు ఒక రెండు మాటలు మాట్లాడాలనుకుంటున్నాను, విత్ your permission. Telangana సంస్కృతి సాంప్రదాయాలు ఇతర భారతీయ రాష్ట్రాల భారతీయ రాష్ట్రాల కంటే చాలా భిన్నంగా ఉంటాయి. మన రాష్ట్రం ఏర్పడక ముందే ఇది ఉనికిలోకి ఉంది. ఈ అద్భుతమైన రాష్ట్ర రాజధాని హైదరాబాద్ సాంస్కృతిక కేంద్రంగా ఉంది. ఈ ప్రాంతం హైదరాబాద్ స్టేట్లో భాగంగా ఉన్నప్పుడు తెలుగు మాట్లాడే ప్రాంతాన్ని మరాఠీ మాట్లాడే ప్రాంతం నుండి వేరు చేయడానికి తెలంగ అని పిలిచేవారు. కాలక్రమేణా తెలంగ అనే పదం తెలంగాణగా మారింది మరియు భారతదేశంలోని ఇరవై తొమ్మిదవ రాష్ట్రానికి ఈ పేరు వచ్చింది. ఈ శక్తివంతమైన రాష్ట్రం యొక్క సాంస్కృతిక చరిత్ర దాదాపు దాదాపు ఐదు వేల సంవత్సరాల నాటిది. రాష్ట్రంలో కళలు, సంస్కృతులు, సాంప్రదాయాలు మరియు మతాల శ్రేణి ఉంది. చరిత్ర, సాంస్కృతిక వారసత్వంతో సుసంపన్నమైన తెలంగాణ వైవిధ్యమైన సాంప్రదాయాలు, భాషలు, కళలు కలిగి ఉంది. సాహిత్యం సాంస్కృతిక నిర్మాణంతో లోతుగా పెనవేసుకుపోయింది. తెలంగాణ ప్రజల సారాన్ని, వారి పోరాటాలని, వారి ఆంక్షలను ప్రతిబింబిస్తుంది. తెలంగాణ సంస్కృతి సాహిత్యాన్ని అర్థం చేసుకోవడం, గొప్ప సంస్కృతిని కాపాడుకుంటూ భావి తరాలకు అందించినప్పుడే నిజమైన సార్థకత ఉంటుంది. తెలంగాణ చరిత్ర శాతవాహనులు, కాకతీయులు, కుతుబ్ షాహీలు, అసఫ్ జాహీలతో సహా వివిధ రాజవంశాల సంస్కృతుల సంఘం ద్వారా గుర్తించబడ్డాయి. ప్రతి యుగంలో ప్రాంతం యొక్క సాంస్కృతిక ప్రకృతి దృశ్యంపై చెరగని ముద్ర వేస్తుంది. దాని భాష, కళలు, సామాజిక నిబంధనలు రూపొందించుకున్నాయి. స్వంత ప్రత్యేక మాండలికాలు, వైవిధ్యాలతో తెలంగాణలో మాట్లాడే ప్రాథమిక భాష మన తెలుగు. రాష్ట్ర భాష వైవిధ్యంలో ఉర్దూ, హిందీ, ఇతర గిరిజన గోండు భాషలు కూడా ఉన్నాయి. ఇది వివిధ భాష సాంప్రదాయాల సమ్మేళన ప్రతిబింబిస్తుంది. తెలంగాణ సాంస్కృతిక సారాంశం ప్రాంతీయ సరిహద్దులు దాటి ఒకప్పుడు వివిధ రాజవంశ నియమాలు కింద ఉన్న ప్రాంతాల్లో ప్రతిధ్వనిస్తుంది. ఇప్పటికి కూడా తెలంగాణ సంస్కృతి ప్రభావం దాని సరిహద్దులు దాటి దక్కన్ పీఠభూమి వరకు విస్తరించి ఉంది. పంతొమ్మిది వందల యాభై ఆరు నుండి ఇతర ప్రాంతాల్లో సాంస్కృతిక మార్పిడి తెలంగాణ సాంస్కృతిక వస్త్రా వస్త్రాన్ని సుసంపన్న చేసింది. ముఖ్యంగా సాంప్రదాయ వస్త్రధారణ, భాష సారూప్యతాల, మహారాష్ట్రకు సమానమైన పాక పద్ధతులు వంటి అంశాలు తెలంగాణకు వాతావరణంలోకి ప్రవేశించాయి. అదనంగా తెలంగాణ నుండి గణనీయమైన జనసంఖ్యలో జానపద కళాకారులు కన్నడ మరియు తమిళనాడు వంటి ప్రాంతాలకు వలస వెళ్లారు. వారి విలక్షణమైన కళారూపాలు తరచూ రాగి షీట్లపై రూపొందించబడ్డాయి. గొప్ప రాజవంశాల పాలనలో తెలంగాణ సాంస్కృతిక వారసత్వం వర్ధిల్లింది. ఈ ప్రాంతంపై చెరగని ముద్ర వేసింది. మెట్రోపాలిటన్ సాంస్కృతికం పెంపొందింది. కొండాపూర్ మరియు పెదబంకూర్ వంటి మహానగర కేంద్రాలు సాంస్కృతిక కార్యకలాపాలకు కేంద్రాలుగా ఉండేవి. బౌద్ధ దేవాలయాలు, మింట్లు మరియు అద్భుతమైన గాజు పని ఉండటం దీనికి నిదర్శనం. ఈ ప్రాంతం యొక్క చరిత్ర ప్రాముఖ్యత శాతవాహనులకు పూర్వం ఉంది. కోటి లింగాల వంటి ప్రదేశాలు పురాతన నాగరిక నాగరికతలు సాక్ష్యంగా ఉన్నాయి. దక్కన్ పీఠభూమిలో భిన్న విభిన్న సంస్కృతులు నాగరికతల సమ్మేళన, భాష సమ్మేళనగా ఆవిర్భవించాయి. తెలంగాణ తెలుగు ఈ ప్రాంతం బహుళ సాంస్కృతిక విలువలకు నిదర్శనంగా ఆవిర్భవించింది. ఇవే కాకుండా తెలంగాణ పండుగలు, తెలంగాణ పాడి పంటలు, తెలంగాణ వంటకాలు, తెలంగాణ కళా వృత్తులు, చేనేత వృత్తులు, కళాకాండలు తెలంగాణమ్మ వ్యాప్తంగా తన ఉనికిని చాటుకుంది. తెలంగాణమ్మ ఇవే కాకుండా ఇవే కాకుండా ఇవే కాకుండా ఇంకేం చేసింది? ఇవే కాకుండా తెలంగాణ తొలి దశ, మలిదశ ఉద్యమంలో అస్తిత్వ పోరాటం నుంచి అధికారం పీఠం వరకు, అస్తిత్వ పోరాటం నుంచి అధికారం పీఠం వరకు ఊపిరై, గుండె చప్పుడై, గోండుల గానమై, ఫకీరుల పాటై, డప్పుల మోతై, గజ్జల సవ్వడై, రచయితల రాగమై, కళాకారుల కలమై, కన్నీటి కత్తులై, శాంతి పోరాటమై, అమరుల త్యాగమై ప్రపంచ చరిత్ర పుటలో నిలబడింది మన తెలంగాణమా, మన తెలంగాణమా, మన తెలంగాణమా. అమ్మా తెలంగాణమా, ఆకలి కేకల గానమ్మా, అమ్మ నీకు వందనాలమ్మో, కమ్మని ప్రేమానిదమ్మో, అమ్మ నీకు వందనాలమ్మో, కమ్మని ప్రేమానిదమ్మో. ఎదలా మట్టి చిప్పవో, ఎదలా మట్టి చిప్పవో, గొల్లా గండ్రగొడ్డలివో. తెలంగాణ సంస్కృతిని, కన్నీటిని ఎందుకోసం మనకు తెలంగాణ కావాలి? తెలంగాణ జీవిత చరిత్రని ఈ ఒక్క పాట రూపంలో గద్దరన్న గారు ప్రజలకు అందజేసి, ప్రజల్ని ఆలోచింపజేసి, ప్రజలని తమంతల తమను చైతన్యవంతం చేసి తెలంగాణ పోరులో భాగం చేయగలిగారు. అది ఒక పాటకు, ఒక మాటకు ఉన్న శక్తి. ఒక పాటతో, ఒక మాటతో, ఒక గజ్జలి సవ్వడితో, ఒక గొంగడితో ప్రజలందరినీ అన్ని కులాల, మతాల, వర్గాల, అన్ని పార్టీలను కలుపుకొని ఒక తెలంగాణ సాధించుకున్న ఘనత మన తెలంగాణ సాంస్కృతిక శాఖకే దక్కింది, తెలంగాణ సాంస్కృతిక కళాకారులకే దక్కింది. అది చరిత్రలో నిలబడింది. గద్దరన్న గారు ఆపరేషన్కి వెళ్ళి ముందు చెప్పినాడు స్వయంగా నాతోని, నాన్న ఆపరేషన్ వెళ్తున్నారు, ఎక్కడో ఒక మూలన భయం ఉందంటే భయపడకు బిడ్డ, డాక్టర్ని అడిగినాను, ఇక్కడ పాశం గారు ఏరన్నారు ఆల్రెడీ ఉన్నారు హాస్పిటల్లో, తనే తనతో పాటు ఉన్నారు అన్నారు, అందరూ ఉన్నారు నాతో, ఏం భయపడాల్సిన అవసరం లేదు. నేను డాక్టర్ని అడిగినాను, ఆపరేషన్ అయితే నా పరిస్థితి ఎలా ఉంటుందంటే, ఆపరేషన్ అయితే కాలు చేతులు పనికి పని చేయకపోవచ్చు, కానీ నీ నీ గొంతు, నా గొంతు, నా గుండె, నా మెదడు పనిచేస్తుందంట. అప్పుడు నేను అంపశయ్య మీద పండుకొని, హాస్పిటల్ బెడ్ మీద పండుకొని మరొక్కసారి తెలంగాణ నుంచి ఒక సా సాంస్కృతిక యుద్ధాన్ని మొదలుపెట్టబోతున్నాను. మరొక్కసారి తెలంగాణ నుంచి ఒక నిశ్శబ్ద విప్లవాన్ని మొదలు పెడతాను. మరొక్కసారి తెలంగాణ నుంచి ఒక ఇండిపెండెంట్ ఉద్యమాన్ని మొదలుపెట్టబోతున్నాను. అది ఏంటంటే ఆ స్వాతంత్ర యుద్ధం ఏదంటే భారత రాజ్యాంగాన్ని రక్షించడం. ఆ స్వా నిశ్శబ్ద విప్లవం ఏంటంటే ఓటు హక్కును రక్షించడం. ఆ సాంస్కృతిక ఉద్యమం ఏంటంటే పల్లె పల్లెకి తిరిగి మనం మనుషులం, మనమంతా కలిసి బతుకుదాం, మనం ఒక సమ సమాజమైన సమాజాన్ని నిర్మిద్దామని తెలంగాణ నుంచి మొదలుపెట్టి యావత్ భారతదేశం అంతా తిరుగుతాను బిడ్డ అన్నారు. మరొక్కసారి ఇందాక మన అన్నగారు చెప్పినట్టు, మంత్రి గారు చెప్పినట్టు తెలంగాణ కళాకారులు, రచయితలు, సాహితుల పరులు మీదనే వాళ్ళే చేయగలుగుతారు. ఒక పాట, ఒక మాట, ఒక కవితతోనే ఎదుటి వ్యక్తిని, ఎదుటి వ్యక్తి గుండెని కదిలించి ఆలోచింపజేసి ముందుకేసే అడుగులో చైతన్యవంతపరిచే భాగంలో మనమే చేయగలుగుతాం. సో మరొక్కసారి కళాకారుల మీద, కవుల మీద, రచయితల మీద మొదటి బాధ్యత ఉందేంటంటే మన సమాజాన్ని మార్చుకుందాం. సోషల్, ఎకనామికల్, కల్చరల్, టెక్నాలజికల్ దాడిని మనం తిరిగి కొట్టాల్సిన బాధ్యత ఎంతగా ఉంది, మన రానున్న బిడ్డల్ని కాపాడుకోవాల్సింది ఎంతగానో ఉందని నేను భావిస్తూ ఈ బాధ్యతని మన భుజాల మీద వేసుకొని మన పల్లె పల్లెకెళ్ళి మన మీద జరుగుతున్న దాడిని చెబుతూ వాళ్ళని వాటిని ఏ విధంగా ఎదుర్కోవాలి, ఆ వస్తువుని ఏ విధంగా ఉపయోగించుకోవాలి అని తెలియజేస్తూ మళ్ళీ తెలంగాణని పునర్ని పునర్నిర్మించుకునే భాగంలో, మళ్ళీ తెలంగాణని అభివృద్ధి చేసే భాగంలో ముందుకెళ్దామని ఈ సభ నుంచి మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన వేదకు వేదికకు ధన్యవాదాలు తెలుపుతూ నమస్కారం.
ధన్యవాదాలు డాక్టర్ వెన్నెల గారు, తెలంగాణ సాంస్కృతిక సారథి ప్రెసిడెంట్. తర్వాత సీనియర్.